ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
Hi, hello, welcome back to our channel. ఈరోజు మీ ముందుకి ఒక లేటెస్ట్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఇందిరమ్మ ఇళ్ల పథకం వారికి డబ్బులు ఇవ్వరంట. ఎవరికి ఇవ్వరు డబ్బులు? మరి ఏం తప్పు చేస్తున్నారు వీళ్ళు? దీనికి మరి ఏ విధంగా మరి ముందుకు వెళ్ళాలి? ఇంకా మరి లేటెస్ట్గా మరి L1 L2 వీరి కోసం మరి ఎంతవరకు ప్రాసెస్ జరుగుతుంది, మరి వీరికి ఎప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు అనేటువంటి కొన్ని మాట్లాడుకుందాం. ఎందుకంటే మనకు వచ్చినటువంటి కొన్ని తీసుకొచ్చిన సమాచారం ప్రకారం, మనకు వివిధ దినపత్రికల నుంచి మనం సేకరించినటువంటి కొన్ని సమాచారాల ప్రకారం మీ ముందుకైతే నేను తేవడం జరుగుతుంది. ఎందుకంటే ఏదైతే సమాచారం ఉందో ఆ సమాచారాన్ని మీకు పూర్తిగా అందించాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నా. కానీ ప్రభుత్వం వారు ఏదైతే మనకు సమాచారాన్ని వస్తుందో అక్కడి నుంచి మాత్రమే సేకరించి మీకు ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే చాలామంది అనుకోవచ్చు, ఇది రోజు చూస్తున్నాము ఈ వీడియో, మరి ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు, దాని గురించి పూర్తిగా డీటెయిల్ వస్తలేదు. ఇప్పటివరకు L1 అన్నారు, L2 అన్నారు, L3 అన్నారు. L2 వారికి అసలు ఇల్లే లేదు, ఇందిరమ్మ ఇల్లు అన్నారు, డబుల్ బెడ్రూమ్లు అన్నారు, 2 పడకల గదులే అన్నారు. కానీ ఇప్పటి వరకు ఏమీ రాలేదు, ఎవరు కూడా లిస్ట్ పంపించలేదు, ఇంకా ఏం చేస్తున్నారు, ఇలాంటివన్నీ సందేహాలు వస్తూ ఉంటాయి. మరి దీనికి మనం నా బాధ్యత ఏంటంటే మీకు ఎక్కడైతే మరి ఈ యొక్క న్యూస్ అనేది ఏమైతే అప్డేట్ అవుతుందో దాన్ని మీ ముందుంచడం అనేది నా బాధ్యత. కాబట్టి అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి తెలియాలి ఏం జరుగుతుంది అనేటువంటిది. మరి దానివల్ల దాని కొరకై ఈ వీడియో చేస్తున్నా. మీరు కూడా మరి తెలుసుకోవడం కూడా మంచిది. ఎందుకంటే మరి మీరు కూడా జాగ్రత్తగా ఉంటారు. నెక్స్ట్ జరిగే ప్రాసెస్ ఏంటి, మరి ఇందిరమ్మ ఇల్లు ఎప్పుడు ఇస్తారు, ఎక్కడ ఇస్తారు, లిస్ట్ ఎక్కడ వస్తుంది, ఇవన్నిటి గురించి మీరు అవగాహన ఉంటే మీరు ఖచ్చితంగా మరి జాగ్రత్తగా పడతారు. లేకపోతే మీరు ఇల్లు కోల్పోయేటువంటి సమస్య కూడా ఎదురవుతుంది. కాబట్టి మీరు కూడా ఈ వీడియోలు తెలుసుకోవడం మంచిది. ఇంకా ఎవరికైనా కొత్త వారు ఉంటే వారికి కూడా షేర్ చేయండి. మరి మన ఛానల్ని ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనకి కొంతమందికి అయితే ఇందిరమ్మ ఇల్లుకు మరి కట్టినా కూడా వారికి డబ్బులు ఇవ్వము అనేటువంటిది మరి చెప్తా ఉన్నారు. వీరికి ఎందుకు ఇవ్వరు అనేటువంటిది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణలో రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం పేదల సొంతింటి కలను నెరవేర్చేందుకు ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. ఈ పథకం కింద సొంత స్థలం ఉన్న నిరుపేదలకు 5 లక్షల ఆర్థిక సాయం అందించి వారి ఇంటి నిర్మాణాన్ని ప్రోత్సహిస్తుంది. అయితే ఈ సాయం పొందేందుకు లబ్ధిదారులు తప్పనిసరిగా 600 చదరపు అడుగుల లోపు విస్తీర్ణాన్ని నిర్మించి కట్టుకోవాలి. Telangana housing corporation manager director Gautam స్పష్టం చేశారు. ఏంటంటే మరి వీరికి తెలంగాణలో ఏదైతే ప్రభుత్వం మరి నిర్ణయించి మరి 400 నుంచి 600 లోపు చదరపు అడుగుల లోపు మీకు ఎంత పెద్ద స్థలం అయినా ఉండని, మరి ఎంత పెద్దగా స్థలమైనా ఉండని, మరి గవర్నమెంట్ అయితే ప్రభుత్వం అయితే ఒక స్థలానికి ఇన్ని అడుగుల లోపు నిర్మించుకోవాలనేటువంటిది వాళ్ళు నిర్ణయించారు. కాబట్టి ఆ నిర్ణయించినటువంటి ఆ యొక్క కొలతల ప్రకారమే మీరు కట్టుకోవాలి. ఇల్లు ఎలాగైనా కట్టుకోవచ్చు, కానీ వారిచ్చిన కొలతలు ఏంటంటే 400 నుంచి 600 చదరపు అడుగుల లోపు మీరు ఇంటిని కట్టుకోవచ్చు అనేటువంటిది ప్రభుత్వం ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది. దీన్ని కాదని మరి మీరు ఎక్కువగా కట్టుకోవడం కానీ ఇంకా అంతకంటే తక్కువగా కట్టడం కానీ ఇలాంటివి చేస్తే వీరికి మాత్రం డబ్బులు శాంక్షన్ చేయమని ప్రభుత్వం అయితే స్పష్టంగా చెప్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు 2832 మంది లబ్ధిదారులు తమ ఇళ్ల నిర్మాణానికి బేస్మెంట్ దశను పూర్తి చేసుకున్నారు. అయితే housing కార్పొరేషన్ అధికారులు నిర్వహించిన తనిఖీల్లో 285 మంది లబ్ధిదారులు 600 చదరపు అడుగుల కంటే ఎక్కువ విస్తీర్ణంలో ఇంటి నిర్మాణం చేపట్టినట్లు తేలింది. ఈ నిబంధన ఉల్లంఘన కారణంగా వీరికి ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అందడంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ విధంగా మరి ప్రభుత్వము నిర్వహించినటువంటి కొన్ని ఈ యొక్క 400 నుంచి 600 చదరపు అడుగుల వరకు కట్టనటువంటి వారికి ప్రభుత్వం అయితే మరి వారికి ఇచ్చేటువంటి ఆర్థిక సాయాన్ని మాత్రం ఖచ్చితంగా వాళ్ళు మరి ఇవ్వమైతే అని చెప్తా ఉన్నారు. మరి ఈ సందర్భంగా మరి ఎవరైతే మరి ఇల్లు కడుతున్నారో మరి ఖచ్చితంగా మీరు తెలుసుకోవాల్సిన పని ఏంటంటే మరి ప్రభుత్వం ఏదైతే నిర్ణయించిందో ఆ చదరపు అడుగుల నుంచి అంతవరకు మీరు కట్టుకున్నట్లయితే ఖచ్చితంగా మరి ప్రభుత్వం అయితే అందిస్తుంది. ఒకవేళ మీరు ఈ యొక్క నిబంధనను ఉల్లంఘించి మీరు కట్టినట్లయితే మీ ఇల్లు కూడా క్యాన్సిల్ అయ్యేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ సందర్భంగా గౌతమ్ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్ల పథకానికి లబ్ధిదారులు 400 నుంచి 600 చదరపు అడుగుల మధ్యలో ఇంటి నిర్మించుకోవాలి. ఈ నిబంధన అవసరమైన నిరుపేదలకు సమర్థవంతమైన గృహాలను అందించడంలో కీలకం. అయితే కొంతమంది సరైన అవగాహన లేకపోవడం వల్ల ఎక్కువ విస్తీర్ణంలో నిర్మాణాలు చేపట్టారు. దీంతో వారికి సాయం అందడంలో అడ్డంకులు ఏర్పడ్డాయి. ఈ విధంగా మరి ప్రభుత్వం అయితే ఏదైతే చెప్తుందో దాని ప్రకారం మీరు కట్టకుండా ఇష్టానుసారంగా కట్టుకుంటూ పోతే మరి ప్రభుత్వం అయితే ఒక రూపాయి కూడా ఇవ్వాలని చెప్తుంది. మరి అలాంటి పనులు చేయకండి, ఎందుకంటే ప్రభుత్వం నుంచి వచ్చిన మరి మంచి అవకాశం ఇది. కాబట్టి ఏదైతే ప్రభుత్వం నిర్ణయించిందో 400 నుంచి 600 చదరపు అడుగులలోపే కట్టుకోండి. మరి ప్రభుత్వ ఆర్థికమైనటువంటి సహాయాన్ని మీరు పొందండి. ఇంకా L1 L2 కొరకు ఎదురు చూస్తున్న వారి కొరకు అయితే మరి మనం లాస్ట్ వీడియోలో అయితే మాట్లాడుకున్నాం. మరి ఈ నెల ఆఖరు అంటే మార్చి ఫస్ట్ వీక్లో మనకు రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పటికే సర్వే కొనసాగుతుందనేటువంటి మనకి ఒక సమాచారం అయితే ఉంది. ఆ సమాచారం ప్రకారం మే 1 వరకు మనకు లిస్ట్ అయితే ఆ యొక్క గ్రామ కార్యదర్శి మరి గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఆ లిస్ట్ అయితే విడుదల చేస్తారు. ఆ లిస్ట్లో ఉన్నటువంటి వారిని మాత్రమే మరి వీరు ఖచ్చితంగా సెలెక్ట్ చేసి వారికైతే ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో కూడా వీరు ఫిల్టర్ చేసి చాలా నిరుపేదలైనటువంటి వారికి మాత్రం ఇవ్వడానికైతే ప్రభుత్వం సూచిస్తుంది. ఆల్రెడీ లిస్ట్ కూడా ప్రిపేర్ అవుతుంది. ఇంకా మనకి నెక్స్ట్ మనము ఏదైతే చేయాలనుకుంటున్నామో తర్వాత మనం ముందుకు ఎలా సాగాలనుకుంటున్నామో తర్వాత ప్రతి ఒక్కరు కూడా మరి ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం నిర్ణయించిందో దాని ప్రకారం మీరు ముందుకు సాగాలి. తర్వాత L1, L2, L3కి అయితే మనకి ఇప్పటివరకు ఎలాంటి సమాచారం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి వీటి గురించి తెలుసుకోండి. మీ యొక్క లిస్ట్లో మీ పేరు వచ్చిందా లేదా చూసుకోండి. ఒకవేళ రానట్లయితే మీరు అక్కడ ఉన్నటువంటి అధికారులను సంప్రదించండి. సంప్రదించి మరి ఒకసారి మీరు అక్కడ ఉన్నటువంటి అధికారులతో మాట్లాడి మీ యొక్క ఏదైతే ఇల్లు ఉందో వాటి గురించి మీరు చర్చించుకోవాలి. ఇదంటే ఈరోజు న్యూస్. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.